ఇక కొన్ని స్టాక్స్ అనేది బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోయినాయి. దాంట్లో మనం చూసుకున్నట్టయితే Indus Towers, GNFC, Birlasoft, PEL, HAL, Hindustan Copper and Balram Chimneys. So next AB Capital, Aditya Birla Capital, Punjab National Bank, IEX కూడా బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళటానికి పాసిబిలిటీ ఉంది. అదేవిధంగా ప్రీవియస్గా బ్యాన్ లిస్ట్లో ఉన్నవి అక్కడ నుంచి బ్యాన్ లిస్ట్ తీసేయడం జరిగింది. వాటిలో Chambal Fertilizers, India Cement, SAIL. So మార్కెట్లో ఒక వైడర్ పొజిషన్ లిమిట్ అనేది క్రాస్ అయింది అనుకోండి, దాన్ని తీసుకెళ్ళి బ్యాన్ లిస్ట్లో పడేస్తారనమాట. అందుకని వాటిలో మనం ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ అనేది ట్రేడ్ చేయలేం. ఇక ఒకసారి హీట్ మ్యాప్ అనేది చూసుకున్నట్టయితే నిన్న టాప్ లూజర్లో నిఫ్టీ 50లో గ్రాసిమ్ అనేది కనిపిస్తుంది. బీపీసీఎల్, రిలయన్స్ ఉండగా మనం అనుకుంటున్నాం కొద్దిగా మోటార్ ఫీల్డ్లో ఆటో సెక్టర్స్లో ప్రెషర్ కనిపిస్తుందని కంటిన్యూ అవుతుంది. హీరో మోటార్ కానీ M&M కానీ నిన్నే కాదు గత 3-2 రోజుల నుంచి కూడా నెగిటివ్లోనే ట్రేడ్ అవుతున్నాయి. సన్ ఫార్మా మీద I think.